భారత్ ప్రధాని నరేంద్ర మోడీ 75వ జన్మదిన సందర్భంగా శ్రీకృష్ణ వృద్ధులాశ్రమంలో దుప్పట్లు, పండ్లు పంపిణీ. భారతీయ జనతా పార్టీ బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండల అధ్యక్షుడు సిద్దిన మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక కాజాపా కార్యాలయంలో శ్రీ విశ్వకర్మ జయంతి సందర్భంగా వారికి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం భారత ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని మండలంలోని కొట్టాల గ్రామంలోని శ్రీకృష్ణ వృద్ధుల ఆశ్రమంలో దుప్పట్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పి రాఘవరెడ్డి విచ్చేసి మాట్లాడుతూ, నరేంద్ర మోడీ సమర్థవంతమైన సుపరిపాలనతో ప్రపంచంలోనే అత్యధిక ప్రజాదరణ కలిగిన ప్రధానమంత్రిగా నిలవటం చాలా సంతోషకరమన్నారు. అనంతరం బీజేపీ సీనియర్ నాయకులు వన్నెపంట బాలరాఘవరెడ్డి మాట్లాడుతూ, నరేంద్ర మోడీ నిస్వార్థమైన నాయకులని, వారి పరిపాలనలో ఈ దేశం ఎంతో అభివృద్ధి చెందుతుందని, వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షించారు. అనంతరం బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి గంజం పెంచల్ ప్రసాద్ మాట్లాడుతూ, నరేంద్ర మోడీ 40 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో 13 ఏళ్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా, 11 సంవత్సరాలు భారతదేశ ప్రధానమంత్రిగా ఎన్నో సవాళ్లను ఎదుర్కొని వారు చేపట్టిన ప్రతి బాధ్యతను కూడా సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి గొప్ప వ్యక్తి అని, వారి పరిపాలనలో దేశం అన్ని రంగాలలో ముందుకు పోతుందని, సబ్కా సాథ్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదంతో అంత్యోదయ స్ఫూర్తితో దేశంలోని చిట్ట చివరి పేదవారికి కూడా ప్రభుత్వ ఫలాలు అందించడమే లక్ష్యంగా వారు ముందుకు సాగుతున్నారని, ఇటువంటి మహానాయకుడికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, నిండు నూరేళ్లు ప్రజా జీవితంలో తరించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి పెజ్జాయి కృష్ణారెడ్డి, ఓబీసీ మోర్చా జిల్లా కార్యదర్శి మహిమలూరు సతీష్, మైనార్టీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడు షేక్ కాసిం, బీజేపీ మండల ఉపాధ్యక్షులు పైడాల వెంకటేశ్వరరెడ్డి, మోడెం నిరంజన్ రెడ్డి, మండల కార్యదర్శి మచ్చా వెంకటేశ్వరరావు, కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు నెల్లూరు సుబ్రహ్మణ్యం, దళిత మోర్చా మండల అధ్యక్షుడు కట్టా ఏడుకొండలు, యువ మోర్చా మండల అధ్యక్షుడు కాకు మధుసూదన్, యువ మోర్చా నాయకుడు గండి పెంచలయ్య, భూమిరెడ్డి మహేష్ రెడ్డి, గంజం సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నరేంద్ర మోడీ గారి మన భారత ప్రధానమంత్రి పుట్టినరోజు సందర్భంగా మనం వృద్ధులకి ఫ్రూట్స్, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. మన విశ్వగురు అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు ఇంకా జరుపుకోవాలని కోరుకుంటూ, ఇటువంటి నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాల సుపరిపాలన, ఇంకా 4 సంవత్సరాల్లో భారతదేశాన్ని ప్రపంచంలో విశ్వగురువుగా నిలబెట్టేందుకు నరేంద్ర మోడీ గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఎన్నో భారతదేశానికి ఆదర్శవంతంగా నిలిచినాయి. వీటి వల్ల జీఎస్టీ తగ్గించడం భారతదేశానికి ఎంతో ప్రజలకి, సామాన్య ప్రజలు కానించి ఎంతో మేలు చేకూరుస్తుందని ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. జీఎస్టీ గురించి
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, జన్మదిన శుభ సందర్భంగా ఇక్కడ ఈ ఆశ్రమంకి వచ్చి ఇక్కడ వృద్ధులకు వీళ్ళందరికీ పళ్ళు, పలహారాలు, ఈ దుప్పట్లు పంచడం జరిగింది. మన నరేంద్ర మోడీ గారు ఇంకా ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని, మన భారతదేశాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని ఆకాంక్షిస్తూ సెలవు.
ఈరోజు మన ప్రీతమ నాయకుడైనటువంటి మన ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినోత్సవం. ఈ సందర్భంగా మనము ఇక్కడ ఉండేటువంటి వృద్ధులకి ఆశ్రమం అంటే ఆశ్రమవాసులైనటువంటి వృద్ధులకి పండ్లు, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. కానీ నరేంద్ర మోడీ గారు చూస్తుంటేనే ఇప్పుడు ఏ వ్యక్తి అయినా అడగండి దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు సామాన్య వ్యక్తి కూడా. ఎందుకనంటే ఆయన చేసేటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఆయన తీసుకుని వచ్చేటువంటి ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ ఇంక ఎవరు ప్రపంచంలో ఏ నాయకుడు కూడా తీసుకురావడం లేదు. అది ప్రపంచం అంతా గుర్తెరిగింది. ప్రతి దేశం కానీ ఏ దేశానికి పోనటువంటి ప్రధానులు ఇప్పటికీ ఎన్నో దేశాలు, ప్రతి చిన్న దేశానికి కూడా ఆయన పర్యటించాడు. వాళ్ళ యొక్క గౌరవాన్ని వాళ్ళంతా ఎంతో గౌరవించారు ఆయన్ని. ఈ మధ్య కూడా చిన్న చిన్న దేశాలు కూడా పోయి పర్యటించారు. ఎందుకంటే ఇది దౌత్పరమైనటువంటి విజయం మనకి. అందుకని దేశాన్ని కొంతకాలంలోనే ఒక మనకి సుప్రీం కంట్రీగా నిలబెట్టేదానికి ఇవన్నీ దోహదపడతాయి. అందుకని ఇటువంటి జన్మదినాలు మరెన్నో చేసుకోవాలని మన నరేంద్ర మోడీ గారిని ఆకాంక్షిస్తూ నేను ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు గంజం పెంచుల ప్రసాద్, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధిని. ప్రజలందరికీ ముందుగా సకల సృష్టికి మూలకారకుడైన, అదేవిధంగా సకల చేతి వృత్తులకి పూజ్యనీయులైనటువంటి శ్రీ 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 విశ్వకర్మ మహర్షి వారి జయంతి సందర్భంగా ప్రజలందరికీ వారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా భారతదేశ ప్రధానమంత్రి మాన్యశ్రీ నరేంద్ర మోదీ గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండల అధ్యక్షులు సిద్దన మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రూరల్ మండలంలోని కొట్టాలు గ్రామంలో గల శ్రీకృష్ణ వృద్ధుల ఆశ్రమంలో దుప్పట్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఏదైతే నరేంద్ర మోదీ గారి ఆకాంక్ష ఏదైతే ఉందో ఆ ఆకాంక్ష మేరకు ఈరోజు సిద్దన మనోహర్ రెడ్డి వారికి ఫ్లెక్సీలు వేయటం, ఇటువంటి అనవసరమైన ఖర్చులు కాకుండా వృద్ధులకి అనాథాశ్రమాల్లో సేవా కార్యక్రమాలు చేయమని ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపుకి అనుగుణంగా, ఆకాంక్షకు అనుగుణంగా ఈరోజు చేయడం చాలా సంతోషకరం. అదేవిధంగా నరేంద్ర మోదీ గారు అంటే ఛాయవాలా స్థాయి నుండి దేశ ప్రధానిగా ఎదిగినటువంటి ఒక వైనం, 13 ఏళ్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైనం, అదేవిధంగా 11 సంవత్సరాల్లో ఈ భారతదేశంలో జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ తర్వాత అత్యధిక కాలం పరిపాలన చేసినటువంటి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు ఒక రికార్డు సృష్టించడం చాలా సంతోషకరం. 40 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ముఖ్యమంత్రిగా కావచ్చు, ప్రధానమంత్రిగా కావచ్చు, వారు చేపట్టిన ఏ బాధ్యతను కూడా సమర్థవంతంగా నిర్వర్తిస్తూ ఈరోజు ఈ 11 ఏళ్ల పరిపాలనలో ఈ దేశంలో ఒకే నినాదం, సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే పేరుతో అంత్యోదయ స్ఫూర్తితో భారతదేశంలో ఉన్నటువంటి చిట్ట చివరి పేదవారికి కూడా ప్రభుత్వ ఫలాలు అందే విధంగా ఆధార్ అనుసంధానం చేసి రైతులకు కావచ్చు, అదేవిధంగా ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి అనేక చేతి వృత్తుల వారికి కావచ్చు, వీరందరికీ కూడా విశ్వకర్మ అనే ఒక పథకాన్ని పెట్టి వారి చేతి వృత్తులు ఇంకా అభివృద్ధి చేసుకుని వారి జీవనోపాధిని పెంచుకునే విధంగా విశ్వకర్మ అనే ఒక ఉపాధి కల్పించడం కావచ్చు. అదేవిధంగా రైతుల కోసం ఏదైతే ఆనాడు జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఏదైతే ఆనాడు చెప్పడం జరిగిందో ఆ నినాదాన్ని పూర్తి స్థాయిలో సార్థకం చేసే పరిస్థితి ఈరోజు నరేంద్ర మోదీ గారి సుపరిపాలన జరుగుతుందని చెప్పి తెలియజేయడానికి మేమంతా సంతోషిస్తా ఉన్నాం. ఈరోజు రైతుల కోసం ప్రతి 4 నెలలకు ఒకసారి పెట్టుబడి కింద వారికి సహాయం చేయడం కావచ్చు. అదేవిధంగా జవాన్ల కోసం అత్యాధునికమైనటువంటి పరికరాలని ప్రపంచ దేశాల్లో ఎక్కడైతే అత్యాధునికమైనటువంటి పరికరాలు ఉన్నాయో వాటన్ని తెప్పించడం కావచ్చు. అదేవిధంగా పేదవాళ్ళకి గత 5 సంవత్సరాల నుండి ఏదైతే కరోనా మన దేశాన్ని వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి బిఎల్ రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తి కూడా 5 కిలోల చొప్పున బియ్యాన్ని ఇవ్వడం కావచ్చు, పెన్షన్లు కావచ్చు, సామాజిక పెన్షన్లు కావచ్చు. ఈ రకంగా చెప్పుకోబోతే గ్రామాల్లో ఉన్నటువంటి ఈ రోజు ప్రతి గ్రామంలో జరుగుతున్న అభివృద్ధిని చూస్తే గ్రామాల్లో వేస్తున్నటువంటి ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన రోడ్లు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, ఇంటికి నీరు అందించే స్వచ్ఛమైన పథకం జలశక్తి జీవన్ ద్వారా స్వచ్ఛమైన నీరు అందించే పథకం కావచ్చు. ఈ రకంగా చెప్పుకుంటా పోతే దాదాపు 550 పథకాలను తీసుకుని వచ్చి భారతదేశాన్ని అభివృద్ధి పథకం నడిపిస్తా ఉన్నారు. 2014లో ప్రధానమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టినప్పుడు ఈ దేశ మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం మొదలుపెట్టినటువంటి స్వచ్ఛ భారత్ మనం పల్లెటూరులో చూస్తా ఉన్నాం. మహిళలు వాళ్ళ ఆత్మగౌరవాన్ని చంపుకొని ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో మరుగుదొడ్లు అనే కార్యక్రమాన్ని తీసుకురావడం, దాన్ని విజయవంతంగా ఈ 10 ఏళ్లలో పూర్తి చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి మహిళ ఏదైతే ఈ పొయ్యి మీద పెట్టి, కట్టెల పొయ్యి మీద పెట్టి వంట చేస్తూ ఆ పొగ వల్ల ఊపిరితిత్తుల వ్యాధులతో ఎంతో మంది అనారోగ్యానికి గురవుతున్నారని చెప్పి ఆ రోజు 2015లో ఉజ్వల యోజన పథకం కింద ఉచిత గ్యాస్ పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉందో 3.0 దాదాపుగా ఈ రోజు ఈ దేశంలో 8 కోట్ల కుటుంబాలకు ఉజ్వల యోజన పథకం ద్వారా గ్యాస్ పంపిణీ చేయడం కావచ్చు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అనేక పథకాల ద్వారా భారతదేశం అంతటా కూడా.